హలో అండి, అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇక్కడ మీరు టైటిల్లో చూసినట్టుగా ఎక్కడ ఆయిల్ యూజ్ చేయకుండా నేను ఇవాళ breakfast తయారు చేస్తున్నానండి. అది ఏంటనేది మీరు చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఎవరైనా మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. ఇక్కడ పల్లీలు అనేది వేయించుతున్నాను కదా, చాలామంది త్వరగా టైం అయిపోవాలనో లేకపోతే త్వరగా అవి వేగాలనో ఆయిల్ వేసేస్తూ ఉంటారు. మనము పల్లీ ఆయిల్ వాడుతూ ఉంటాం కదా, అలానే మనం పల్లి చట్నీ కూడా చేసుకుంటూనే ఉంటాం. అలాంటప్పుడు మనం ఆయిల్ ఎందుకు వేయాలి? ఇలా డ్రై రోస్ట్ చేసుకోవచ్చు కదా. కొంతమంది అయితే డ్రై రోస్టే చేస్తారండి. నేను ఏంటంటే కొంచెం అవాయిడ్ చేద్దాము అని నేను ఈ వీడియో తీస్తున్నాను అంతే ఆయిల్ని. సో ఇక్కడ మనము మందపాటి బాండి తీసుకోండి, ఆర్ ప్యాన్లో కూడా వేపుకోవచ్చు. నేను ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 2 గుప్పెడు వరకు నేను పల్లీలు వేసుకున్నానండి. దాని తర్వాత ఇక్కడ నేను పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసాను కదా. ఇవి యాక్చువల్గా నేను మధ్యలోనే వేయాలి, లేదంటే ఫస్టే వేయాల్సింది, ఆయిల్ యూజ్ చేయలేదు కదా. ఇక్కడ మిస్టేక్ ఏం జరిగిందంటే నేను తర్వాత వేయడం వల్ల అవి ప్యాన్కి అతుక్కోక వేగడం లేదనమాట. సో నేనేం చేశానంటే అప్పటికే పల్లీలు అనేవి వేగిపోయాయండి. అప్పుడు నేను వేరే ప్యాన్లోకి వేగిపోయిన పల్లీలన్నింటినీ పక్కకు తీసేసుకుని, ఈ మిరపకాయలు పెద్దగానే కట్ చేసుకున్నాను కాబట్టి వీటిని మాత్రమే నేను ఆయిల్ వేయకుండా ఇలా కదుపుతూ వేయించుకుంటున్నానండి. పూర్వంలో బొగ్గుల పొయ్యి ఉండేది కాబట్టి మనకి ఇలాంటివన్నీ చాలా చక్కగా చేసేసేవాళ్ళు, అలాగే రోట్లో దంచుకునేవాళ్ళు కాబట్టి రుచిగా కూడా ఉండేవి కదండి పచ్చళ్ళు. ఇప్పుడు ఇదైతే నేను ఇవి కూడా ఆయిల్ లేకుండా చక్కగా కాల్చుకుంటున్నాను చూడండి. మీకు వేగుతున్నట్టు కూడా మీకు కనిపిస్తుంది. అలాగా మనం కలుపుతూ ఉండాలండి, లేదంటే అవి ఒకే చోట వేగుతాయి, అంతేకాని ఇంకా మొత్తం అంతా వేగం అన్నమాట. సో ఇలా కలుపుతూ ఉండాలి. మీరైతే ఏదన్నా గరిటె యూజ్ చేసి కదుపుతూ ఉండండి. నేను ఇక్కడ ఆ రోజు చల్లగా ఉందని చెప్పి ఇంకా చేత్తోనే చేసేస్తున్నాను. ఇంకా కొంచెం కరివేపాకు అలాగే చింతపండు కూడా దీంట్లో వేసుకోండి. ఇంకా ఇలా కాదు అని అనుకుంటే మీరు వాటర్లోనే ముందే నానబెట్టుకోవచ్చండి. అంత అవసరం లేదు, కొంచెమే వేస్తున్నాం కాబట్టి నేను డైరెక్ట్గా ఇలానే వేసేస్తాను. వేసి గ్రైండ్ చేసేస్తాను అనమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ పచ్చిమిరపకాయలు వేగాయి, అలాగే చింతపండు కూడా వేగింది. ఇక్కడ ఆల్మోస్ట్ నేను ఇందాక పక్కకి చల్లారి పెట్టుకున్నాను కదా, ఈ పల్లీలు కూడా వేగాయో లేదో చూసుకున్నాను. చూడండి బాగా వేగిపోయాయి కదా. నేనైతే ఇక్కడ వాటి తొక్కలు ఏమి తీయనండి, వాటిని అలానే మిక్సీలో వేసేస్తాను. అవి కొంచెం ఇంకా కొంచెం వేడిగా ఉన్నాయని చెప్పి పక్కన పెట్టాను. ఇక్కడ చూసారా, idly పిండి ఫ్రిడ్జ్లోంచి ఇందాకే ఫస్ట్ తీసి బయట పెట్టేశాను, బాగా పొంగి ఉందండి. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే, పొంగినప్పుడు అలానే idly దోశ వేసేస్తే మనకి ఎక్కువ ఫెర్మెంట్ అయిపోయి ఇడ్లీలు అనేవి బాగా ఉబ్బిపోతాయి. అలాగే మనం వేసిన ఒక 3-4 అవర్స్కి అవి కొంచెం పులుపు వచ్చేస్తూ ఉంటాయండి. ఏం చేయాలి అని అంటే ఇలాగా మనకి పిండి అయితే పొంగుతుంది కదా, దాన్ని బాగా ఇలా కదపాలండి, కలపాలి. అలా కలిపినప్పుడు మనకి ఆ బబుల్స్ అనేవి పోతాయి. ఉప్పు ఉందా లేదా సరిపోయిందా చూసుకొని ఉప్పు ఒకసారి ఇలా రేకులకి గీ ఆయిల్ అలా అప్లై చేస్తారు. కానీ నేను ఎప్పుడూ ఇలా సివెండి దాంట్లో చేసేస్తాను కాబట్టి అవి ఎప్పుడూ ఇడ్లీలు అతుక్కోవండి. నేను జస్ట్ ఆయిల్లో ఒకసారి వాటిని తడిపేసి తీసేస్తాను, ఇంకా ఇడ్లీలు వేసేస్తాను అనమాట. ఈ ఇడ్లీలు వేసేలోపు idly పాత్రలో వాటర్ పోసుకున్నాను. అవి కాగుతూ ఉంటాయి కింద కదా, కింద అప్పుడు మనకి హీట్ కూడా సరిపోతుందండి. సో నేను కౌంట్ చేసి ఇన్ని ఇడ్లీలు అని చెప్పి వేసాను. ఆల్మోస్ట్ నేను ఒక 10 or 11 ఇడ్లీల వరకు వేసానండి. ఇక పాత్రలో ఉన్న నీళ్ళు కూడా చూడండి ఇలాగ బుడగలు వస్తున్నాయి కదా, మరుగుతున్నాయి. ఇంకా idly పెట్టేసి నేను చట్నీ రుబ్బడానికని మిక్సీ జార్ తీసానండి. ఈలోపు నాకు గుర్తొచ్చింది, ఇంకా ఈ తాలింపు కూడా వేసుకోవాలి కదా, మనం ఆయిల్ లెస్ అనుకున్నాం కదా. సో అందుకని మందపాటి బాండి ఇంకొకటి తీసుకున్నాను. అంటే సేమ్ ప్యానేనండి, మందంగా ఉండేటట్టు చూడండి. అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మీరు ఆవాలు జీలకర్ర వేసుకోండి. చూడండి చిటపటలాడుతున్నట్టు మీకు సౌండ్ వస్తుంది కదా. అలాగే కరివేపాకు కూడా వేసేసి మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. నాకు ఇంకా ఇక్కడైతే పల్లీల మిక్చర్ అనేది బాగా చల్లారిపోయిందండి. ఈలోపు idly కూడా ఉడుకుతుంది కదా, సో ప్యారలల్గా చట్నీ కూడా చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫస్ట్ అయితే నీళ్ళు ఏం పోయకండి, ముందు ఉప్పు అలాగే ఈ వెల్లుల్లిపాయలు, మిర్చి, పల్లీలు అన్నీ కలిపి మిక్సీలో వేసేసుకొని ఫస్ట్ ఒక 2-3 టైమ్స్ తిప్పిన తర్వాత అప్పుడు వాటర్ పోసుకోండి. మీరు ఇంకా గిన్నెలోకి తీసేసుకొని ఎంత కన్సిస్టెన్సీలో కావాలి చట్నీ అనేది మీరు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చింతపండు కూడా ఎక్కడ మనకి ముద్దలు ముద్దలుగా లేదు చూసారా, చక్కగా మిక్సీ జార్లో మనకి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ పోపు కూడా చల్లారింది కదా, అది కూడా కలిపేసుకుంటున్నాను. ఎక్కడ మనకి ఆయిల్ యూజ్ చేయలేదండి, ఆల్రెడీ మనకి పల్లీల్లో ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించుకుందాము. అలాగే మనం నాన్ వెజ్ కర్రీస్లోకి కానీ కొన్ని వాటిలో ఆయిల్ వేసుకోవాల్సి వస్తుంది కదా, ఇలాంటి చిన్న చిన్నగా కొంచెం టిప్స్ పాటిస్తే మనం ఆయిల్ కంట్రోల్ అనేది అవుతుంది. ఈలోగా idly ఉడికిందో లేదో చూద్దాం పదండి. చూడండి, ఇలాగా ఒక 5 మినిట్స్ అయిన తర్వాత తీసి చూస్తే ఇలాగా వేలితో కానీ ఇలా ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ ఇలా గుచ్చి చూస్తే మనకి ఎక్కడ పిండి అంటుకోదండి. అప్పుడు మనకి ఇడ్లీలు రెడీ అయిపోయినట్టే. కానీ ఇడ్లీలు వెంటనే తీసేయొద్దండి, ఒక 5 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసేసి అలా వదిలేస్తే మనకి ఇడ్లీలు అనేవి చక్కగా ఆ రేకులోంచి ఊడొస్తాయి. ఇక్కడ నేను ఇంకా హాట్ బాక్స్లోకి తీసేస్తున్నాను.
చూడండి, చక్కగా ఉన్నాయి కదా, స్మూత్గా మల్లెపూలాగా మెత్తగా ఉన్నాయి, అలాగే టేస్టీగా కూడా ఉన్నాయండి. అయితే నేను చట్నీ ఎలా ఉంది ఏంటి అనేది కొంచెం టేస్ట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది అండి. మీరు మాత్రం ఖచ్చితంగా ఆయిల్ ఎక్కడైనా తగ్గించాలి అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా తగ్గించి వాడండి. ఇలానే సేమ్ ప్రొసీజర్లో పుట్నాల చట్నీ కూడా చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి. ఈ వీడియోని చూస్తూ అలాగే వేరే వీడియోస్ కూడా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thank you అండి. బాయ్ అండి. Thank you for watching.